మనీ మంత్ర కుటుంబ సభ్యులకి శుభవార్త. నా పేరు నాగరాజు, అందరికీ మనీ మార్నింగ్. సో నేను 2020లో మన గురువు గారు ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు చెప్పినట్టుగా నేను మనీ మంత్ర క్లాస్కి వెళ్ళడం జరిగింది. సో నేను ఎప్పుడైతే క్లాస్లో విన్నానో, ఫస్ట్లో గురువు గారు చెప్పినట్టు నిజంగానే కూర్చుంటే డబ్బులు వస్తుంటే నేను కూడా నవ్విన వాళ్ళలో ఒకరిని. కానీ దాన్ని గురువుగారు చెప్పిన దాన్ని డబ్బు సంపద అనే ఒక రెండు పదాలు నిజంగా నా జీవితాన్ని చాలా మార్చాయి. సో మనీ మంత్ర కుటుంబ సభ్యులలో నేను ఉన్నందుకైతే చాలా చాలా అంటే చాలా గర్వపడుతున్నాను, ఆనందపడుతున్నాను. అలాగే నా జీవితంలో కూడా చాలా మార్పులు జరిగాయి. నేను ఎప్పుడైతే క్లాస్కి వెళ్ళి వచ్చిన వెంటనే ఫస్ట్ నేను బిక్సీలో జాబ్ చేసేవాడిని. సో నా పేరు నాగరాజు, నేను వరంగల్లో ఉంటాను. బిక్సీలో నేను ఒక 7 సంవత్సరాలు జాబ్ చేశాను. బిక్సీలో తప్ప నాకు వేరే ప్రపంచమే లేదనుకుని జాబ్ చేశాను. ఎప్పుడైతే గురువు గారి యొక్క వీడియోలు కానీ విని తర్వాత క్లాస్కి ఎప్పుడైతే అటెండ్ అయ్యానో అప్పుడే నా జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. వెంటనే జాబ్ రిజైన్ చేయడం జరిగింది. సో ఇక జాబ్ రిజైన్ చేశాను. మరి గురువుగారు చెప్పినట్టుగా కూర్చున్న కాడే డబ్బు సంపద ఎలా వస్తుందని ఆలోచించే క్రమంలో నేను క్రిప్టో కరెన్సీ అనే ఒక సబ్జెక్ట్ని తెలుసుకోవడం జరిగింది. ఆ క్రిప్టో కరెన్సీలో సుమారుగా నేను 3 సంవత్సరాలలో ఇక్కడ చూపిస్తుంది 5 ఎవర్ గ్రీన్ ఐడి నాది 2606 అనే ఈ 2606 ఐడిలో సుమారుగా నేను 3 సంవత్సరాలలో $95,940 రూపంలో సంపాదించాను. ఇది కంప్లీట్గా బిఎన్బి రూపంలో. ఇప్పుడు ఫిబ్రవరి 7వ తారీఖు రోజు ఎవర్ గ్రీన్ ఎక్స్ప్రెస్ 2606 అదే ఐడిలో $645 ఎర్న్ చేయడం జరిగింది. సో ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, సబ్జెక్ట్లో నేను నేర్చుకున్న తర్వాత మనము ఎక్కువ మొత్తంలో సంపాదించాలి అంటే అది డాలర్స్ రూపంలోనే సాధ్యమవుతుందని నాకు అర్థమైంది. సో 3 సంవత్సరాలు పరిశోధన చేసి ఎవరికి నష్టం రాకుండా ఉండే సబ్జెక్ట్ ఏదైనా ఉంది అని అనుకుంటే నాకు ఇక్కడ ఎవర్ గ్రీన్ ఎక్స్ప్రెస్ అదే కనపడింది. సో ఇందులో పెట్టుబడి కేవలం 45,000 రూపాయలతోటి మనం సుమారుగా $1,40,000 అంటే సుమారుగా 1 CR 1 కోటి రూపాయల వరకు మనం ఇందులో సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తం మనకి 7 రకాల ఆదాయం ఉంది. 7 రకాల ఇన్కంలో కలిపి మనకి $1,40,646 ఇంటూ 92 రూపాయలతో కనుక మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఎంత పెద్ద ఇన్కమ్ అవుతుందో ఒక్కసారి మీరు క్యాలిక్యులేషన్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనకి 5 స్లాట్లు చేసుకోవడానికి 45,000 రూపాయలు అవుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే దీంట్లో మీరు ఎవరిని కూడా రిఫరల్ చేయాల్సిన అవసరం లేదు. మీరు రిఫరల్ చేస్తే అదనం ఆదాయం, రిఫరల్ చేయకుండా వచ్చే ఆదాయం ఇది.
మరి ఇంకా లేట్ చేయకుండా నా నెంబర్ 6302280020 ఈ నెంబర్కి కాల్ చేసి మీరు మనీ మార్నింగ్ లేదా మనీ ఆఫ్టర్నూన్ లేదా మనీ ఈవినింగ్ అని నాకు వాట్సాప్ చేయండి. నెంబర్ 6302280020. ఈ నెంబర్కి కనుక మీరు మనీ మార్నింగ్, మనీ ఆఫ్టర్నూన్ లేదా మనీ ఈవినింగ్ అని వాట్సాప్ చేస్తే ఈ సబ్జెక్టుకి సంబంధించిన పూర్తి పీడిఎఫ్ మీకు పంపించడం జరుగుతుంది. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.